Hi friends, good morning, శుభోదయం అందరికీ. నేనైతే ఈరోజు కర్బూజా juice అయితే చేసేసుకుంటున్నాను. ఉదయం వచ్చేసి కర్బూజాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కర్బూజాలు అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాక హనీ, కొంచెం పాలు, అలాగే ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను మిక్సీ. నెక్స్ట్ వచ్చి పాలు పోసేద్దాం. పాలు అయితే యాడ్ చేశాను. అలాగే కొంచెం హనీ కూడా యాడ్ చేద్దాం. సరిపోతుంది. హనీ కూడా యాడ్ చేసినాక ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఫైనల్గా అయితే మన జ్యూస్ రెడీ అయిపోయింది. ఇదిగోండి దింపేసుకున్నాం. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. కర్బూజా juice, సబ్జా గింజలు వేసేసుకుంటున్నానండి. యమ్మీ యమ్మీగా చల్ల చల్లని కర్బూజా juice రెడీ మనకి. తాగేసేద్దాం సింపుల్గా. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.